ఎవరు అన్నా ఇవి? ఏ ఊరు అన్నా మనది? అవసలకుంట, ఉట్కూరు మండల్, లింగాల మండల్, అవసలకుంట నుంచి వచ్చిండ్రు. ఏమి తూర్పు ఇవి? ఏమి ఎద్దులు ఇవి? నాటా తూర్పు ఎద్దులు? అటే నాటి ఎద్దులు. అవసలకుంట గ్రామం, లింగాల మండలం, అచ్చంపేట నియోజకవర్గం, నాగర్ కర్నూలు జిల్లా. ఎట్లుంటాయి రేటు ఇవి? ఒకటి ఇరవై చెప్తున్నారు. చెప్పుకోమైతే వన్ లాక్ ట్వంటీ థౌజండ్ అడుగుతున్నారు. ఎవరన్నా? ఎట్లా అడిగిరే? తొంభై తొంభై ఐదు వేలు అడుగుతున్నారు. మీరు ఎంత కొన్నారు ఫైనల్ మళ్ళా?
కొనలే మేము, అమలు చేసాం.
అవును, మీరు ఎంత కమ్ముదాం అనుకుంటున్నారు అంటున్నా. తొంభై తొంభై ఐదు వేలు అంటే ఒకటి పది అయితే ఇస్తారు, లక్ష పదివేలు అయితే ఇస్తారు. గ్యారెంటీ పని ఇట్లా. ఏం పేరు? రామాంజీ, రామోజీ. నెంబర్ చెప్పు సార్ నీది. Nine six seven six three one three one five one. పొడిశాలు వాడికి ఇట్లుంది ఏమన్నా? అవసరం అయితే ఇలా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి సేల్ కాకుండా వాళ్ళు.